కాంగ్రెస్ పార్టీ సో భారత్లో మొన్న అంటే భారత్ జోడో యాత్రతోటి కాంగ్రెస్ జరంత జీవం పోసుకుంది. అంటే ఎగురు మన ఒంటరిగా ఎండిపోయిన చెట్టుకు ఎగురు వచ్చినట్టుగా మొన్న భారత్ జోడో యాత్రతోటి జరంత కాంగ్రెస్కి అయితే జరంత పునరుజ్జీవం అయితే మొదలైంది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రావడంతో ఇంకా కొంత షైన్ అవుతుంది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే పూర్వవైభవం అయితే ఇప్పటికిప్పుడు ఇంకా రాలేదు, సమయం పట్టే అవకాశం అయితే ఉంది. అయితే భారత్ జోడో యాత్రలో భాగంగా రిజర్వేషన్ల అంశం మీద మాట్లాడడం, కులగణన అంశం మీద మాట్లాడడం రాహుల్ గాంధీ, అవి రెండు పెద్ద ప్రధాన అంశాలుగా ఎత్తుకున్నాడు. అయితే ఇప్పుడు ఆ విషయంలో తెలంగాణ రాష్ట్ర సర్కార్ సో ఈ విషయంలో కులగణనను చాలా ట్రాన్స్పరెంట్గా చాలా స్పీడ్గా చేయడం ద్వారా ఇప్పుడు కేంద్రంలో వాళ్ళకు ఒక వాయిస్ దొరికింది, ఒక అడ్వాంటేజ్ అయి కూర్చుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎట్లయితే కులగణన చేసిర్రో ఆ తర్వాత వెంటనే నిన్న మొన్న రీసెంట్గా కేంద్ర కేబినెట్ కూడా కులగణన మీద సానుకూల ప్రకటన చేయడంతో దేశవ్యాప్తంగా ఇది రాహుల్ గాంధీ విజయమని, కాంగ్రెస్ పార్టీ విజయమని, తెలంగాణ రాష్ట్ర సర్కార్ విజయం అని చెప్పేసి కూడా సంబరాలు అయితే మొదలైనవి. తెలంగాణ రోల్ మోడల్గా తీసుకోవాలి, తెలంగాణను తెలంగాణ మోడల్ని అనుసరించాలి అండ్ రాహుల్ గాంధీని మోడీ అనుసరించాలని చెప్పేసి కూడా వాళ్ళు ఇక వాళ్ళ ప్రయత్నం వాళ్ళైతే చేస్తున్నారు. మొత్తంగా కులగణన నిర్ణయం అనేది రాహుల్ గాంధీ క్రెడిట్లో వేసే ప్రయత్నం అయితే జరుగుతోంది. సో ఆ దిశలో నిన్న సిడబ్ల్యూసీ మీటింగ్ అయింది, దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా హాజరైనట్లు తెలుస్తుంది. సో దీంట్లో తెలంగాణ మోడల్నే కేంద్రం అనుసరించాలి, కావాలంటే అనుభవాలు పంచుకోవడానికి సిద్ధమని కూడా రేవంత్ రెడ్డి చెప్పిండు. ఇప్పుడు అదే అంశం చూస్తున్నాం మనం. తెలంగాణ నమూనానే అనుసరించాలి, కులగణనపై కేంద్రాన్ని డిమాండ్ చేసిన కాంగ్రెస్ రిజర్వేషన్లపై యాభై శాతం పరిమితి తొలగించాలి, పాకిస్తాన్ను పాకిస్తాన్కు వెంటనే తగిన బుద్ధి చెప్పాలి. సిడబ్ల్యూసీలో చాలా తీర్మానాలు చేశారు. సో సిడబ్ల్యూసీ సమావేశంలో మాట్లాడుతున్న ఖర్గే, చిత్రంలో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ. కులాల లెక్కలు తెలియజేయడానికే కులగణన పరిమితం కాకూడదు, కేవలం లెక్కలు తెలియజేయడానికే పరిమితం కాకూడదు, బడుగు బలహీన వర్గాల స్థితిగతులకు అద్దం పట్టేలా ఉండాలి. తెలంగాణలోనూ ఓబీసీల సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ఉద్యోగ స్థితిగతులు తెలిసేలా నిర్వహించాం. దానివల్ల ఇప్పటి వరకు వారు ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రయోజనం పొందారు, ఇక మీదట ప్రభుత్వం ఎలాంటి ప్రయోజనం కల్పించగలుగుతుందన్న దానిపై ఒక స్పష్టత రావడానికి వీలవుతుందని సిడబ్ల్యూసీ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి అంటుండు. ఏమంటున్నంటే కేవలం కులాల లెక్క తీయడానికి సరిపోకుండా వాళ్ళ సామాజిక, ఆర్థిక ఆర్థిక రాజకీయ అన్ని విద్య, ఉద్యోగ స్థితులు కూడా తెలియజేస్తే ఏమైందంటే మన దేశంలో ఏ ఏ కులం ఎట్లాంటి పరిస్థితుల్లో ఉంది, ఏ ఏ కులంలో ఎంత పర్సెంటేజ్లో ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళ ఉద్యోగ అవకాశాలు ఎట్లున్నాయి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఎట్లున్నాయి, వాళ్ళ సామాజిక పరిస్థితులు ఎట్లున్నాయి అనేది దేశానికి ఒక అవగాహన వచ్చే అవకాశం ఉంది. దాని ద్వారా పరిపాలన సౌలభ్యం పెరిగే అవకాశం ఉందని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిడబ్ల్యూసీ మీటింగ్లో మాట్లాడిండు. కేంద్రం చేపట్టబోయే కులగణనకు తెలంగాణ ప్రభుత్వం అనుసరించిన విధానాన్ని నమూనాగా తీసుకోవాలని Congress working committee C W C demand చేసింది. సో వా పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే నేతృత్వంలో శుక్రవారం జరిగిన సిడబ్ల్యూసీ సమావేశంలో ఈ అంశంతో పాటు పహల్గాం ఉగ్రవాద దాడి ఘటనపై కాంగ్రెస్ తీర్మానం చేసింది. ఉగ్రవాద నిర్మూలన కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకోబోయే ఏ చర్యకైనా తాము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తామని వెల్లడించింది.
జాప్యం చేయకుండా కులగణన వేగంగా పూర్తి చేయాలని స్పష్టం చేసింది. ఇందుకోసం చేసే కసరత్తులో అన్ని రాజకీయ పార్టీలను విశ్వాసంలోకి తీసుకోవాలని కోరింది. కులగణన నిర్వహణ కోసం తెలంగాణ ప్రభుత్వం అనుసరించిన విధానం ఒక సమర్థ సమ్మిళిత ఫ్రేమ్వర్క్ని అందిస్తుందని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ నమ్ముతోంది. ఇందువల్ల కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ నమూనాను అనుసరించాలని కూడా వాళ్ళు డిమాండ్ చేసినట్టుగా తెలుస్తుంది. మొత్తంగా కులగణనపై కేంద్రం డిమాండ్ చేసిన తెలంగాణ నమూనాని అనుసరించాలని చెప్పేసి అయితే సిడబ్ల్యూసి తీర్మానం అంటే నిర్ణయించినట్టుగా కూడా మనం ఇక్కడ ఒక వార్త చూడొచ్చు. ఇక దీంతో పాటు రేషన్ కార్డులకు సంబంధించిన అంశం చూద్దాం ఒకసారి.